హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. ఈరోజు మనం టైలరింగ్ క్లాసుల్లో పదిహేనో రోజుకి వచ్చేసామండి. ఈరోజు వీడియోలో ఏంటంటే, నిన్న నేను ప్రిన్సెస్ మోడల్ జాకెట్ కొలతలతో కట్ చేసుకోండి ఎలాగో చెప్పానండి. దానిలో ఫ్రంట్ పార్ట్ కొంచెం కష్టంగా ఉంది అని అనిపిస్తుందండి. అది సీనియర్స్కి అయితే అర్థం అవుద్ది. ఇప్పుడు నేను కొత్త వాళ్ళ కోసం చేస్తున్నాను కాబట్టి ఆ కొత్త వాళ్ళకి కొంచెం కష్టం అని అనిపిస్తుందండి. అందుకని దాని గురించి మళ్ళీ ఈరోజు క్లియర్గా చెప్తానండి. తర్వాత అదే ఆదులతో ఫ్రంట్ మామూలు జాకెట్ కట్ చేసుకోవడం ఎలాగో కూడా చెప్తానండి. తర్వాత నిన్న చెస్ట్కి మనం తీసుకున్న కొలతకి రెండు అంగుళాలు యాడ్ చేసుకోవాలని చెప్పి చెప్పాను. అది ఎందుకు అనేది నేను నిన్న చెప్పడం మర్చిపోయానండి. అదొకటి ఈరోజు చెప్తాను. తర్వాత ఒక సిస్టర్ నా కామెంట్లో పెట్టి చెప్పారు, చేతికి డౌన్ మూడు అంగుళాలు తీశారు, అది ఎలా అని చెప్పారండి. అది కూడా ఎలా అనేది ఈరోజు చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత జాకెట్ కొలతలు కూడా చాలామంది అడుగుతున్నారండి. దానికోసం నేను అంటే మామూలుగా రెడీమేడ్గా వచ్చే కొలతలు ఎలా తీసుకుని మనం కట్ చేసుకోవాలి అనేది, ఇది కూడా కొంచెం కొత్త వాళ్ళకి కష్టమే కానీ తెలిసిన వాళ్ళకైతే కొంచెం టైలరింగ్ తెలిసిన వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇరవై ఆరు నడుం దగ్గర నుంచి నలభై నడుం వరకు ఈ సైజులన్నీ ఎంతెంత పెట్టుకోవాలి అనేది నేను చెప్తానండి. మొత్తం నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఇది జాకెట్ నిన్న కట్ చేసిన దాని ప్రకారం పేపర్ కట్ చేద్దామండి. ఇదైతే కరెక్ట్గా నేను నేను కట్ చేసింది కరెక్ట్గా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ జాకెట్ కూడా కరెక్ట్గా కుదురుద్దండి. కానీ ఇలాంటి కటింగ్ చేయాలంటే కొంచెం కొత్త వాళ్ళకి కష్టంగా అనిపిస్తుంది. అంత కష్టం వాళ్ళు చేయలేరు కాబట్టి ఫస్ట్ ఈజీగా ఉండేది చేస్తే వాళ్ళకి కూడా మనం తొందరగా కుట్టేసాం ప్రిన్సెస్ మోడల్ అని అనిపిస్తుంది. కాబట్టి అది ఎలా అనేది ఊరికి నేను పేపర్ మీద చూపిస్తాను. కటింగ్ కుట్టడం అయితే ఇదే కుట్టి చూపిస్తాను. సేమ్ దానికి దీన్ని కుట్టడం ఏం తేడా ఉండదండి, సేమ్ కుట్టడం. కాకపోతే మళ్ళీ క్లాత్ తీసుకుని కట్ చేసి అన్నీ ఎందుకు అని చేసి నేను పేపర్ మీద కట్ చేసి దీనికి దానికి అంటే కరెక్ట్గా వచ్చిన దానికి కొంచెం ఇంచుమించుగా కట్ చేసి దానికి తేలిక కటింగ్ దానికి తేడాలు ఏంటనేది చూపిస్తాను. దానికోసం ఈ పేపర్ మీద కట్ చేద్దామండి. తర్వాత ఇప్పుడు ఇక్కడ చెస్ట్ నేను వచ్చిన దానికి రెండు అంగుళాలు ముప్పై మూడు వచ్చింది, ముప్పై ఐదు పెట్టుకోండి, దానిలో నాలుగో భాగం అని చెప్పాను. ఎందుకు టూ ఇంచెస్ ఎక్స్ట్రా అంటే కరెక్ట్గా మనం ఎంత తీస్తున్నామో కొలత అంతే పెట్టామంటే చెస్ట్ పట్టేస్తుందండి. అందుకోసం కొంచెం ఫ్రీగా ఉండడం కోసం మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం. దానివల్ల ఏమవుతుందంటే జాకెట్ కొంచెం ఫ్రీగా ఉంటుంది, వేసుకునేటప్పుడు చంకాయ పట్టేయకుండా ఉంటుందండి. ఒకవేళ మీరు వేసుకుంటూ ఉండి ఇప్పుడు మీరు కట్ చేసేటప్పుడు ఇది కొంచెం లూజ్గా ఉంది అనిపిస్తే ఒక పావు ఇంచు కుట్టేసుకోవచ్చు. ముందే మనం టైట్గా పెట్టేసాం అనుకోండి, మళ్ళీ తర్వాత కుట్లేపు తీసుకోవడం ఖర్చు లేకపోతే ఇబ్బంది పడాలి కాబట్టి ఒక టూ ఇంచెస్ అలా ఎక్స్ట్రా పెడతాం. దానికోసం నేను టూ ఇంచెస్ యాడ్ చేయమని చెప్పాను. నడుము అంటే టై టైట్గానే వాడతాను, నడుము హుక్స్లో టైట్గా పెట్టుకుంటారు కాబట్టి నడుముకి ఏమి యాడ్ చేయం. చెస్ట్ దగ్గర మాత్రం సేఫ్టీ కోసం కొంచెం టూ ఇంచెస్ పెట్టుకుంటాం అదండి. తర్వాత నేను ఇంకోటి అడిగింది ఏంటంటే, ఒక సిస్టర్ అడిగింది, ఈ చేతికి ఇక్కడ నుంచి ఈ డౌన్ మూడు అంగుళాలు పెట్టారు కదా, మూడు పావుని పెట్టారు కదా, అది ఎలా అని అడిగారు. ఇక్కడ నుంచి ఇలా మూడు పావు పెట్టాను. ఇది ఎలా అంటే ఇప్పుడు మనం ఈ చంకకి పెట్టాం కదా నేను డౌన్ ఐదు ముప్పావు పెట్టాను దీనికి నిన్న. ఈ ఐదు ముప్పావులో సగం అంటే ఏ కొలతకైనా సరే ముందు మనం ఎలా కొలుస్తాం, చంక ఎంత వచ్చిందో చూసుకుని ఆ చంకని మూడు అంటే చంక రౌండ్ కొలత చూసుకుని దాన్ని మూడు భాగాలు చేసుకుని ఆ మూడో భాగం ఇక్కడ పెట్టుకుంటాం. దీనికి నిన్న మూడో భాగం వచ్చేసి ఐదు ముప్పావు వచ్చింది. ఇప్పుడు ఈ ఐదు ముప్పావులో సగం అంటే రెండు ముప్పావు మీద ఒక పాయింట్ వస్తుంది, దానికి ఇంకొక అరంగుళం కలుపుకొని పెట్టుకోవాలి. అప్పుడు మూడు ముప్పావు అంటే రెండు ముప్పావు అరంగుళం మూడు పాయింట్ వస్తుంది. ఇంక పాయింట్ ఏముందని చెప్పి మూడు ముప్పావు పెడతామండి. ఒక పాయింట్ ఒక పావు ఇంచు అటు ఇటు కొంచెం ఎక్కువైనా పెట్టుకోవచ్చు, తక్కువైనా పెట్టుకోవచ్చు, అది పెద్ద ప్రాబ్లం అవ్వదండి. అలా అండి. ఇప్పుడు ఇది పెట్టాలి అంటే ఎలా పెట్టాలంటే ఈ సైజుకి ఇలా పెట్టాలి. అంటే ఇప్పుడు ఇది చంక్ ఎంత వచ్చిందో చెప్పాను కదా, చంకని మూడు భాగాలు చేసుకుని ఆ మూడో భాగం ఎంత వచ్చిందో ఆ మూడో భాగాన్ని మళ్ళీ సగం చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఐదు ముప్పావు వచ్చింది, దీన్ని మళ్ళీ సగం చేసుకోవాలి. ఆ సగానికి ఒక అరంగుళం అంటే మళ్ళీ కుట్టడానికి ఇలా ఖర్చు పెట్టుకుంటాం కదా, అంత ఖర్చు కలుపుకొని పెట్టుకోవాలి ఇక్కడ నుంచి ఇక్కడ డౌన్ పెట్టేటప్పుడు. ఇప్పుడు ఇదే చంక వచ్చేసి ఆరు వచ్చింది అనుకోండి, ఆరులో సగం మూడు, ఆ మూడుకి ఒక అరంగుళం కలుపుకుని పెడతాం, మూడున్నర పెడతాం. ఒకవేళ ఐదే వచ్చిందనుకోండి, ఐదులో సగం రెండున్నర, ఆ రెండున్నరకి ఇంకో ఖర్చు కలుపుకుంటే మూడు, అలా పెట్టుకుంటాం. ఈ డౌన్ అనేది అలా వస్తుందండి. నిన్న ఒక సిస్టర్ అడిగారు, ఆ సిస్టర్కి ఇది అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను అండి. అలాగే మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి, నేను సాధ్యమైనంత వరకు వీలైతే అన్నీ కరెక్ట్గా మీకు చెప్పడానికి ట్రై చేస్తాను అండి. ఓకే ఫ్రెండ్స్, ఇది చేతుల గురించి అయిపోయింది. ఇంక ఇప్పుడు బ్యాక్ పార్ట్ గురించి ఇక్కడ పెట్టింది కూడా చెప్పేసాను నేను, దాని గురించి క్లియర్ చేస్తానండి. ఇంక ఇప్పుడు మనం కట్ చేసేది చూద్దాం. ఇప్పుడు సేమ్ పేపర్ నేను కట్ చేసి మీకు చూపిస్తాను అంతే, మొత్తం కాదండి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ ఇలా వచ్చింది. సేమ్ ఇదే రకంగా డ్రాయింగ్ వేసుకుందాం దీని మీద, పేపర్ మీద. దీని మీద మనం అది ప్రిన్సెస్ మోడల్ తీయాలి కదా, దానికోసం ఇప్పుడు ఈ నెక్ అయితే మనం ఏం చేయొద్దండి, నెక్ ఎలా ఉందో అలా ఉంచేద్దాం. నెక్ ఇది బ్యాక్ నెక్ కాబట్టి డౌన్ తీయం పైన వరకు. ఈ చంకా ఎన్ని ఎలా ఉన్నాయి ఇక్కడ ఇక్కడికి వచ్చింది కదా డాటు, ఒక రంగులో ఎక్స్ట్రా పెట్టుకుంటాం. ఇదే రకంగా స్ట్రైట్ కట్ చేసేస్తాం. నిన్న కట్ చేసిన సేమ్ కటింగే, కొలతలు కాకుండా ఈజీగా అయ్యే మెథడ్ ఏంటంటే ఇదనమాట ప్రిన్సెస్ మోడల్కి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఈ మార్క్ ఎక్కడికి వచ్చిందో పెట్టుకోండి, ఇటు ఎక్కడికి పెట్టుకుని ఇంక ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసేయండి. ఇక్కడ ఇది తీసేసి ఇది ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఇది కరెక్ట్గా జాకెట్కి మనం సైడ్ కుట్టే డాట్ ఎక్కడికి వచ్చిందో అక్కడ పెట్టాం. దీనికి ఒక పాదం ఖర్చు అవతలకి పెట్టుకోండి, ఒక పాదం ఖర్చు జరపాలి అంతే, ఇంకెక్కువ అక్కర్లేదు. ఇలా డ్రాయింగ్ చేసిన తర్వాత దీని మీద బ్యాక్ పార్ట్ తీసాం. తీసాక ఇక్కడికి మామూలుగా ఇక్కడికి వచ్చిన ఖర్చు దీన్ని ఇక్కడ జరుపుకున్నాం, అంటే పార్ట్ కొద్దిగా అవతల జరుపుకున్నాం అనమాట. తర్వాత ఇది ఇప్పుడు నెక్ వచ్చిన గుర్తు, నెక్ పెట్టేసుకుందాం. ఫస్ట్ నెక్ డౌన్ ఎనిమిది అంగుళాలు, ఈ ఎనిమిది అంగుళాలు ఇలా కట్ చేసుకోండి. ఈ పైనుంచి నిన్న మనం తీసుకున్న కొలతల్లో ఆరు, పదిన్నర, పదమూడున్నర ఈ మూడు కొలతలు గుర్తుంచుకున్నారు కదా, ఎంచుకోండి. ఇది సెంటర్ కరెక్ట్గా మనకి ప్రిన్సెస్ మోడల్ కావాల్సింది ఈ సెంటర్ కొలత కావాలి. తర్వాత ఇటు సైడ్ మనకు ఖర్చు అవసరం లేదు, ఎందుకంటే బ్యాక్ హుక్స్లదే కాబట్టి. అది బ్యాక్ హుక్స్ కాదు, ఇటు కూడా ఒక పావు ఇంచు మనం కుట్టుకోవడానికి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది నాలుగు పెట్టుకోవాలి. ఇలా నాలుగు పెట్టుకుని ఇక్కడ కింద వచ్చేసి మూడున్నర పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్ గీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా చంకలోకి తీసుకెళ్ళండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ ఇది బాగా అంటే కొంచెం చెస్ట్ ఎక్కువ కాబట్టి రెండు ముప్పావు పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇట్లా వచ్చి ఇది ఇక్కడ ఉంది కదా రౌండ్, ఇలా కట్ చేసేయండి. ఇంక ఇది ఇలా సింపుల్గా అయిపోద్ది. నిన్నట్లా ఇక్కడ చంకలో తీసేయాలి, ఇక్కడ ఇంత తీయాలి, ఈ కొలతలు ఏం పని లేదు ఇంకా. కానీ ఇది కరెక్ట్గానే వస్తుంది. కొంచెం ఏమైనా వస్తే ఇక్కడ లూజ్ వస్తుంది కొద్దిగా, అంతకుమించి ఏం తేడా ఉండదండి. మిగతా అంతా సేమ్ నిన్న మనం కట్ చేసిన దానిలాగానే వస్తుంది. కానీ ఇది ఇప్పుడు మీకు ఇలా చేయడానికి ఈజీగా అయిపోద్ది కదా, అదొకటి తేడా. ప్రిన్సెస్లో ఈజీగా అవ్వాలంటే ఇలా చేసేసుకోండి, మీరు ఏం కొలతలు ఏం కొలవక్కర్లేదు, పెద్ద డిఫరెంట్ ఏం ఉండదు. కానీ కరెక్ట్గా కావాలి అనుకుంటారు చూడండి జాకెట్, అలాంటి వాళ్ళకి మాత్రం ఇప్పుడు ఇంత నేను నేను చెప్పాను కదా కటింగ్, అదే కరెక్ట్ అండి. ఆ కటింగ్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా వస్తుంది. ఇదైతే కొద్దిగా లూజులు రావచ్చు, ఎక్కడ పట్టేయచ్చు, అలా రకరకాలుగా ఉండొచ్చు. అందుకని సాధ్యమైనంత వరకు ఆ కటింగ్ చూడండి, అర్థం కాదు అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా తీసేయండి, పర్వాలేదు. ఇటు వచ్చేసి చంక ఈ పైనుంచి ఇక్కడికి వచ్చి చంక మామూలు మన మన జాకెట్లోనే కొద్దిగా ఇలా డౌన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి మార్చాం కదా, దీన్ని ఖర్చు కూడా కొంచెం యువతలకి కట్ చేసుకోవాలి. ఇంకింతే అండి. నిన్నటి దానికి ఇప్పుడు దానికి తేడా ఏముందో మనం పేపర్ మీద వేసి చూద్దాం. నేను కట్ చేసిన పార్ట్లకి ఇవాళ వాటికి ఇవి నిన్న డ్రాయింగ్ ప్రకారం కట్ చేసిన పార్ట్లు సేమ్ వచ్చింది చూసారా. కానీ నిన్న కొలతలతో నేను చెప్పాను, ఇదేమో ఈజీగా చేసాం, అదొకటే తేడా అండి. అంటే ఇప్పుడు ఇది అనుకోండి, నేను పేపర్ కట్ చేసిందంటే కొంచెం మనకి ఎక్కడో డౌట్ ఉండదు కుదిరిందా లేదా అని. ఇవ్వండి నెక్ కొంచెం ఇది తేడా వచ్చింది అంతే, పెద్ద తేడాలు ఏం లేవు. ఓకే అండి. ఇప్పుడు దీనికి నార్మల్ కటింగ్ ఎలాగో నేను అది కూడా పేపర్ మీద చేసి చూపిస్తాను. ఈ సైజుకి పేపర్ కటింగ్ నార్మల్ జాకెట్ అయితే ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. ఇప్పుడు దీని మీద బ్యాక్ పార్ట్తో సమానంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇంత ప్రిన్సెస్కి ఎలా చేసామో ఇంచుమించుగా అలాగే, అంటే ఇది పేపరే కాబట్టి క్రాస్ కటింగ్ అనేం లేదు. ఇంకోటి అండి, నిన్న నాకు అడిగిన దానిలో కొంతమంది అడిగింది ఏంటంటే లైనింగ్ జాకెట్ కటింగ్ ఎలాగండి, మామూలు జాకెట్ కటింగ్ ఎలా అని అడిగారు. రెండింటికి ఒకటేనండి కటింగ్, ఏం తేడా ఉండదండి. మామూలు జాకెట్ ఏమో ఒకటే పార్ట్లు కట్ చేసుకుంటాం, లైనింగ్ ఏమో రెండు కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా కట్ చేసుకుని ఇది లైనింగ్ మీద, అంటే ఇది లైనింగ్ కట్ చేసుకుంటాం కరెక్ట్గా, అది ఒరిజినల్ మీద పెట్టుకుని కొంచెం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టి కట్ చేసుకోవాలి. నేను ముందు ముందు కస్టమర్స్ ఉన్నాయండి, అవి కట్ చేసి మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇవి కటింగ్లో అయితే ఏం తేడా, కొలతల్లో ఏం తేడా ఉండదండి నార్మల్ దానికి లైనింగ్ దానికి. ఓకే అండి. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని దీని మీద ఇదే ప్రకారంగా సేమ్ డ్రాయింగ్ ఇందాక ప్రిన్సెస్కి ఎలా వేసామో సేమ్ అలాగే వేసేయండి. ఫస్ట్ ఇలా వేసి ఇటు సైడ్ మాత్రం ఎక్కువ ఉంచుకోవాలి, కిందకు వచ్చేటప్పటికల్లా ఇలా ఎక్కువ ఉండాలి. అది ఎందుకంటే బ్రెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ లూజ్ ఎక్కువ కావాల్సి వస్తుంది కాబట్టి ఇంత ఎక్కువ పెంచుకుంటున్నాం. ఇలా వేసుకోండి. ఇది కూడా నెక్ ఇక్కడ తీసేసుకుని ఇప్పుడు దీన్ని కూడా నిన్నటి నెక్ లాగానే ఎనిమిది అంగుళాలు పెట్టేసుకుందాం.
ఇది నెక్ రౌండ్. చంక డౌన్ కోసం మళ్ళీ ఒకసారి ఇలా గీత గీసుకుని దీన్ని ఇక్కడ కొంచెం డౌన్ ఇలా తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు డాట్స్ కోసం ఇక్కడ నుంచి ఫస్ట్ ఐదున్నర వచ్చింది, ఇక్కడ ఖర్చుతో కలుపుకుని ఆరు, ఇది పది వచ్చింది, ఖర్చుతో కలుపుకుని పదిన్నర, ఇక్కడ పదమూడు వచ్చింది, పదమూడున్నర. ఇది కింద మనం కుట్టాల్సింది. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి సెంటర్ ఇలా మార్క్ పెట్టుకోండి. తర్వాత ఈ కింద వచ్చేసి ఇలా గీత కొట్టేసుకోండి కంప్లీట్గా చివరి దాకా కొట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఇటు మనకు క్రాస్ కావాలి, అది ఎంత కావాలి అంటే ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఉంది, దీనిలో కరెక్ట్గా సెంటర్ రెండున్నర, ఈ రెండున్నరకి ఒక గీత కొట్టుకోవాలి. తర్వాత ఇటు ఇది నాలుగు అంగుళాలు పెట్టుకోవాలి. ఇది డాట్కి సెంటర్. ఇది మన కొలతలతో కాబట్టి ఇంత కరెక్ట్గా వస్తుందండి, ఇది సరిపోద్ది జాకెట్ కరెక్ట్. మన కొలతలు తీస్తేనే కస్టమర్ కరెక్ట్గా సరిపోద్ది. ఆ జాకెట్ అంటే ఇంత బాధ లేకుండా ఆ జాకెట్ ఉందో ఎలా ఉందో అలా పెట్టేస్తాం. ఒకటి ఇది ఒకటి అండి. ఇంకోటి ఏంటంటే దీనిలో చెప్పాల్సింది మెయిన్గా ఒకటి చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి మన వాళ్ళందరూ వాడే వాళ్ళ జాకెట్లు ఎలా ఉంటాయంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ తక్కువ ఉంటుంది, బ్యాక్ ఎక్కువ ఉంటుంది, ఒక అరంగుళం అయినా సరే. అట్లా ఎందుకైంది అంటే అది ఫస్ట్ నుంచి అట్లా అలవాటు అయిపోయి ఆ కటింగ్ అలా చేయడం వల్ల అలా వస్తుందండి. అది కానీ ఇప్పుడు ఎలా ఉంటుందంటే బ్యాక్ కన్నా ఫ్రంటే ఎక్కువ లూజ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మన బాడీ కూడా అంటే మీకు అర్థమైపోద్ది కదా, ఫ్రంటే ఎక్కువ ఉండాలి, బ్యాకే తక్కువ ఉండాలి. అదొక కటింగ్ గురించి ఉందని అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఈ వీడియోలో చాలా లెంగ్త్ ఎక్కువైపోద్ది అందుకని. తర్వాత ఇప్పుడు ఈ కొలతల్లో వచ్చినప్పుడు ఇక్కడ చెస్ట్ ఎలా పెట్టుకుంటాం అంటే కొలతల్లో వచ్చినప్పుడు మాత్రమే నేను చెప్పేదండి. ఒంటి కొలతలు తీసుకున్నప్పుడు ఫస్ట్ ఇది పెట్టేసుకుంటాం. ఇది బస్ట్ కింద సైజు, ఇది బస్ట్ సెంటర్. ఇది ఈ సెంటర్కి ఈ దీనికి మధ్యలో ఇది గీసుకుంటాం. ఇప్పుడు ఇది గీసుకున్నాక మళ్ళీ ఇటు సైడ్ ఎక్కడికి రావాలి అంటే దీనికి దీనికి మధ్యలో కరెక్ట్గా ఇక్కడ రావాలి గీత. ఇది కొలతల ప్రకారం తీసుకున్న జాకెట్ కుట్టేది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది సెంటర్ అనుకున్నాం కదా, కరెక్ట్గా ఇది బస్ట్ సెంటర్ ఇది. దీనికి ఇక్కడ నుంచి ఇలా డౌన్ అయ్యి ఇక్కడ నుంచి ఇలా రావాలి. ఇది ఏంటంటే ఇటు సైడ్ డాట్ లేనప్పుడు, ఒకవేళ ఇటు సైడ్ డాట్ కూడా అంటే కొంతమంది నాలుగు డాట్స్ వాడతారు కదా, ఆ నాలుగు డాట్స్ వాడేటప్పుడు ఇదే రకంగా ఇప్పుడు కిందకి ఉంది కదా ఇలాగే కట్ చేసుకెళ్ళిపోవాలి. తర్వాత క్రాస్ బెల్ట్ కట్ చేసేటప్పుడు కూడా ఇప్పుడు ఈ రకంగా కట్ చేస్తే ఇలా క్రాస్ బెల్ట్ ఇలా ఇక్కడ నుంచి ఇలా డౌన్ అయ్యి మళ్ళీ ఇలా పైకి రావాలి. ఇదే విధంగా కట్ చేస్తే, ఒకవేళ ఇక్కడ డాట్ పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా కట్ చేస్తే క్రాస్ బెల్ట్ ఇలా వచ్చి కొంచెం ఇలా సమానంగా వచ్చేయచ్చు, కొంచెం అదేనా ఇలా ఉంటుంది కటింగ్. ఇప్పుడు ఇదే కటింగ్ని ఒక్కొక్కరు ఒకలా చేస్తారు. ఇప్పుడు ఆర్లు తీసుకున్నాం కాబట్టి మనకి తెలుసు కాబట్టి ఇట్లా ఇక్కడ ఇలా డౌన్ వచ్చి ఇట్లా పైకి పెట్టాం. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి అంటే మీకు అన్నీ మళ్ళీ దీని మీద గీస్తే గజిబిజిగా అయిపోతుంది. పోయినసారి కూడా అలాగే అయింది. ఇప్పుడు నేను దీని మీద గీనండి, ఈసారి మళ్ళీ నెక్స్ట్ అలా జరిగేది ఏంటనేది అది కూడా నేను చెప్తాను. ఇది ఫ్రంట్ పార్ట్.
ఈ యాదకి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేసుకోవాలి, అంటే ప్రిన్సెస్ కాకపోతే ఇలా ఈ నెక్ కట్ చేసుకుని ఈ ఫ్రంట్ గుంట కూడా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని డాట్స్ ఎలా వేయాలో నేను చెప్తాను మళ్ళీ. ఇప్పుడు ఈ డాట్ ఎంత వేసుకోవాలి, మనం వన్ డాట్తో తీసాం. ఇక్కడ ఇది డాట్ సైడ్ పెట్టేసుకోండి, ఇది సెంటర్ కూడా పెట్టేసుకోండి ముందు, తర్వాత చెప్తాను ఇప్పుడు ఎంత పెట్టాలనేది. ఇప్పుడు ఈ డాట్ ఎంత వేసుకోవాలి. ఇప్పుడు అంటే మీకు ఫస్ట్లో నేను మూడో వీడియోలో నాలుగో వీడియోలో ఒకసారి చెప్పాను. ఇప్పుడు ఆ జాకెట్ సైజు, చెస్ట్, నడుము లూజులు ఇవన్నీ ఒకేలాగా ఉన్న ఒక్కొక్క రాదులు, బస్ట్ మాత్రం అందరికీ ఒకలా ఉండదు. ఈ బస్ట్ని బట్టి మనకి ఇక్కడ లూజు ఉంటుంది. ఇప్పుడు దీనికి వచ్చేసి మీకు నిన్నటి కొలతలు గుర్తున్నాయి కదా, పైన చెస్ట్ ముప్పై మూడు వచ్చింది, ఇక్కడ ముప్పై ఆరు వచ్చింది. ఇక్కడ నడుము వచ్చేసి కింద లాస్ట్ అంటే కింద క్రాస్ బెల్ట్ దగ్గర వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర వచ్చింది. ఇప్పుడు మనకి సెంటర్ ఇది ముప్పై ఆరు, ఇక్కడ ముప్పై ఆరు ఉండాలి లూజు. ఈ రౌండ్ కొలత మనం రౌండ్ కొలుస్తాం కదా, అప్పుడు ఇది ముప్పై ఆరు ఉండాలి ఖచ్చితంగా. ముప్పై ఆరుకి తగ్గితే ఈ బస్ట్, కొంతమంది నాకు కామెంట్స్లో కూడా అడిగారు, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుందాం అని నేను వాళ్ళ కామెంట్స్ అడిగినప్పుడు చెప్పలేకపోతున్నానండి, ఇలా వివరంగా అన్నీ వెళ్దామని అలా నొక్కేసినట్టుగా ఉంటుంది అని పెట్టారు కామెంట్స్. దానికి రీజను ఈ లూజ్ సరిపోకపోయినా ఇలా అంటే పైకి రావాల్సింది ఇలా ఉంటుంది. ఇంకొకటి ఈ పొడవు ఈ పదమూడున్నర మనం పెట్టకపోయినా ఈ పదమూడున్నర పెడితే ఇది ఇలా షేపు ఇలా ఎక్కువ ఉండి తిరుగుద్ది. అదే ఒకవేళ తక్కువే ఉందనుకోండి, ఇలా తిరగడానికి లేక ఇలా నొక్కేసినట్టు ఉంటుంది. ఇది ఒక రీజన్ ఉంటుంది. ఈ పొడవులోనూ ఉంటుంది, ఈ లూజ్లోనూ ఉంటుంది. ఈ రెండు కరెక్ట్గా ఉన్నప్పుడే ఇక్కడ కావాల్సిన లూజ్ కరెక్ట్గా ఉండి ఆ షేప్ కరెక్ట్గా వస్తుంది. దీని గురించి కూడా ఉంటుందండి. ఇప్పుడు అందుకే ఇక్కడ మనకి ముప్పై ఆరు రావాలి. ముప్పై ఆరు రావాలంటే నిన్న బ్యాక్ మనకు గుర్తుంది కదా, ఈ లైన్లో కొలిస్తే నిన్న ఎంత వచ్చింది, ఇది పదహారు వచ్చింది. అంటే ఇప్పుడు ఇక్కడ ఇంకా మనకి అంటే ఇప్పుడు ఇది ముప్పై ఆరు కదా, ముప్పై ఆరులో పదహారు పోతే ఇంకా ఇరవై కావాలి. ఇరవై అంటే ఇది ఒక పది, అటుపక్క పార్ట్ పది రావాలి. ఇప్పుడు ఇది పది వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇటు ఎలాగో ఇక్కడ జాయింట్ లేదు కదా, ఇప్పుడు పది ఎక్కడికి వస్తుందో ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. సైడ్ కలిపేటప్పుడు ఇక్కడ నుంచి ఇలాగే కలపాలి. అలా కాకుండా మనం ఇలా కలిపామనుకోండి సైడ్ ఇంత తగ్గిపోద్ది. ఇంత తగ్గిపోతే ఏమవుద్ది, ఇక్కడ ఇక్కడ క్లాత్ కావాల్సినంత లేక దీన్ని ఇలా నొక్కేస్తుంది సైడ్కి, అప్పుడు రావాల్సిన షేప్ రాకుండా ఉంటుంది. అందుకోసం ఇది కరెక్ట్ కొలుసుకుని మనకి ఎంత కావాలి లూజు అంత పెట్టుకోవాలి. ఇది మీకు అర్థం అవుద్దని అనుకుంటున్నానండి. ఒకవేళ అర్థం కాలేదు అని అనిపిస్తే మళ్ళీ ఇంకొకసారి నేను అంటే కొంచెం లేట్గా వెంట వెంటనే కాకుండా ఒక రెండు మూడు వీడియోల తర్వాత మళ్ళీ చెప్తాను దీని గురించి. ఇంత రావాలి. ఇప్పుడు ఇక్కడ పది అంగుళాలు వచ్చింది. ఇక్కడేమో ఎనిమిది ముప్పై, నిన్న ఇక్కడ చెస్ట్ ఎంత అనుకున్నాను నిన్న ముప్పై మూడు కదా, ముప్పై ఆరు అనుకుని తొమ్మిది, ఇది తొమ్మిదిన్నర పెట్టుకున్నాను నిన్న, అంటే ఒక అరంగులో ఎక్స్ట్రా పెట్టుకుందాం అని చెప్పేసి పెట్టాం కదా, ఇంత వచ్చింది. ఇక్కడేమో పది కావాలి. మరి ఇక్కడ నడుము వచ్చేసి మనకి నడుము వచ్చేసి ఎంత కావాలి, ఇరవై ఎనిమిదిన్నర, అంటే బ్యాక్ పద్నాలుగున్నర వచ్చేసింది. ఇంకా ఫ్రంట్ పద్నాలుగే కావాలి, అంటే ఏడే కావాలి. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే మనకి ఇక్కడ కన్నా ఇక్కడ ఎంత ఎక్కువ ఉంది అని ఒకటి చూసుకోవాలి ఫస్ట్. ఇక్కడ ముప్పై ఆరు ఉంది, ఇక్కడ ఇరవై ఎనిమిదిన్నర ఉంది. అంటే ఈ కొలతలన్నీ చెప్తే మీకు గజిబిజిగా ఉంటుందా, అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదండి. దీని గురించి కూడా ఒకసారి చెప్తే నేను ఇంకా ఈజీగా అని చెప్పగలను చూస్తానండి. ఏడున్నర ఎక్స్ట్రా ఉందండి నడుం కన్నా, ఇక్కడ లూజు ఏడున్నర ఎక్కువ ఉంది. ఏడున్నర లూజు ఎక్కువ ఉందంటే ఒక్కొక్క పక్కన మూడు ముప్పావు కావాలి మనకి. ఇటు పక్క మూడు ముప్పావు, ఇటు పక్కన మూడు ముప్పావు తగ్గియాలి, అప్పుడే మనకి నడుం కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మూడు ముప్పావు అంటే మూడు ముప్పావులో సగం మళ్ళీ, అంటే అంగుళం ముప్పావు కన్నా ఒక పాయింట్ ఎక్కువ ఇటుపక్క, మళ్ళీ ఇటుపక్క కూడా ఇట్లా వస్తుంది. ఇంత డాట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ జాకెట్కి వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంత డాట్ వేసుకుని ఇది ఎంతవరకు కుట్టాలి, ఇప్పుడు ఇక్కడ వరకు కుట్టాలి. ఈ సెంటర్ పాయింట్ ఇదే కాబట్టి కరెక్ట్గా అక్కడికి డాట్ కుట్టాలి. ఇట్లా ఇలా కుట్టినప్పుడు మీకు కరెక్ట్గా ఫ్రంట్ వస్తుంది, ఇంత వస్తుంది. ఇప్పుడు ఇంత వచ్చినప్పుడు ఇక్కడ మనకి ఎంత కావాలనుకున్నాం ఇందాక, ఏడు ఏడు కావాలనుకున్నాం. ఇదిగోండి ఇక్కడ సరిపోయిందా ఏడు, అట్లా వచ్చేస్తుంది. ఈ సైజుని బట్టి ఇంత డాట్ వేయాల్సిందే. తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా ఒక డాట్ వేసుకుంటాం, ఇక్కడ ఒక డాట్ వేసుకుంటాం. ఇవన్నీ కామన్. ఇంకా ఇక్కడది మాత్రం మెయిన్, ఇది ఇంత కరెక్ట్గా రావాలి. ఇది అయిపోయిన తర్వాత అప్పుడు దీని మీద పెట్టుకుని క్రాస్ బెల్ట్ ఎక్కడికి వస్తుందో చూసుకుని దాన్ని బట్టి మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇన్ని కొలతలు చెప్తున్నాను, మీకు గుర్తుంటాయా లేదా నాకు అర్థం కావట్లేదండి. మీరు ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తా ఉంటే మీకు కొలతలన్నీ గుర్తుంటాయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి తగ్గింది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు తగ్గింది. దీనికి దీనిలో ఒక అరంగుళం ఖర్చు, మళ్ళీ క్రాస్ బెల్ట్ కొట్టడానికి ఒక అరంగుళం ఖర్చు, రెండున్నర. ఈ కిందంటే ఇది మళ్ళీ కుడతాం కాబట్టి తగ్గుద్ది. ఇప్పుడు ఇక్కడ రెండున్నర వెడల్పు ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మూడున్నర ఉంది, ఇక్కడ వచ్చేసి నాలుగున్నర ఉండేలా చూసుకోవాలి క్రాస్ బెల్ట్. ఇక్కడ నాలుగున్నర, ఇక్కడ రెండున్నర వచ్చేలాగా తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి క్రాస్ బెల్ట్. అప్పుడు ఈ సైజ్ కలిపినప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఓకే అండి, ఇప్పుడు దీని గురించి అర్థమైందని అనుకుంటున్నాను అండి. ఇది ఫ్రంట్ కొంచెం డౌన్ తీసుకోవాలనుకున్నాను, తీయలేదు. ఇంకోటి ఇక్కడ మార్క్ ఇక్కడికి వచ్చింది, మనం ఇక్కడ కట్ చేసాను ఎక్కువ, అందుకే షోల్డర్ కొద్దిగా వెడల్పు వచ్చిందండి. ఇది ప్రిన్సెస్ దానికి మామూలు దానికి ఇంత తేడా ఉంటుందండి. అదే ఇప్పుడు మళ్ళీ దీనిలో కూడా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బస్ట్ ఇంత ఎక్కువ ఉంది కాబట్టి ఇంత పెట్టాం. అదే బస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అనుకోండి ఇంత అవసరం లేదు. అప్పుడు అంటే పోయినసారి కూడా చెప్పాను మీకు, మళ్ళీ అర్థం అవుద్దో లేదో ఒకసారి చెప్తున్నాను అండి.
ఇక్కడ ఇంత డాట్ వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు దీనికి ముప్పై ఆరు వచ్చింది ఫస్ట్, నడుము ఇరవై ఎనిమిదిన్నర వచ్చింది. ఒకవేళ ఇది వేరే జాకెట్ అయ్యి ఎవరికైనా ముప్పై మూడే వచ్చిందనుకోండి, లేదు ముప్పై రెండే వచ్చిందనుకోండి, అప్పుడు ఆల్రెడీ బ్యాక్ పదహారు వచ్చేసింది. ఇప్పుడు దీనిలో పదహారు పోతే ఇంకా పదహారే కావాలి ఇక్కడ. అప్పుడు ఇక్కడ నుంచి టేప్తో కొలుసుకుంటే ఎంత కావాలి మనకి, ఎనిమిది, ఎనిమిదే కావాలి, ఇక్కడికే కావాలి, ఇంత ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఎలా వస్తుంది సైడు, ఇక్కడ నుంచి ఇలా వస్తుంది. ఇది మన పైన చెస్ట్ కరెక్టే కదా, ముప్పై మూడే కదా, ఇక్కడ బస్ట్ లేదు, ఇక్కడ ముప్పై రెండే వచ్చింది. అప్పుడు ఇలా వచ్చేస్తుంది, ఇలా సైడ్ కుట్టేది. అప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ డాట్ ఎంత వేయాలి, నడుమేమో ఇరవై ఎనిమిదిన్నర, ఇక్కడే ముప్పై రెండే వచ్చింది, మూడు అంగుళాలన్నరే ఉంటుంది ఎక్స్ట్రా. అంటే అటుపక్కది ఇటుపక్కది కూడా కలిపి ఆ మూడున్నరలో సగం అంగుళం ముప్పావు, ఆ అంగుళం ముప్పావులో సగం అంటే ఇక్కడ ఇంత ఇటు ఇంతే వస్తుంది. అప్పుడు డాట్ పొడవు అంటే ఈ పొడవు కూడా ఇంత రాదు, ఇక్కడ బస్ట్ తగ్గినప్పుడు ఈ పొడవు కూడా తగ్గిపోద్ది, ఇక్కడికి రావచ్చు. అది కూడా మీకు వివరంగా మళ్ళీ ఇంకో దానిలో నేను చెప్తాను. సుమారుగా ఇలా వచ్చేస్తుంది. నడుము ఎనిమిదిన్నర ఉండొచ్చు, ఈ బస్ చెస్ట్ ఇంతే ఉండొచ్చు, కానీ బస్ట్ తగ్గితే మళ్ళీ కొలత మారిపోద్ది. ఇప్పుడు ఎక్కువ చాలామంది చెప్పేది అన్నిటికీ ఒకే విధంగా ఎంత డాటేసేయండి, ఇలా కుట్టేయండి అని చెప్తున్నారు, చూశాను నేను. కానీ అలా కాదండి, ఆ బస్ట్ని బట్టి ఈ కొలతలు ఉంటాయి. ఎక్కువ ఉంటే ఎక్కువగా ఇలా వస్తుంది, తక్కువ ఉంటే తక్కువగా ఇలా మారిపోద్ది. ఈ కొలతలు మెయిన్, ఈ కొలత కావాలి, ఈ కొలత కావాలి, ఈ కొలత కావాలి, ఈ మూడు కొలతలను బట్టే ఫ్రంట్ ఉంటుంది. ఓకే అండి, ఇంకా జాకెట్ కటింగ్ గురించి అయిపోయింది కదండి. రెడీమేడ్ కొలతల గురించి రఫ్గా ఒక చెప్పేస్తానండి, తర్వాత మళ్ళీ దీని గురించి మాట్లాడుకుందాం. అసలు రెడీమేడ్ కొలతలు అంటే ఎలా వస్తాయంటే, ఫస్ట్ నడుము తీసుకుంటాం. నడుము ఇరవై ఆరు ఉందనుకోండి, దానికి చెస్ట్ ఆరు అంగుళాలు ఎక్కువ ఉండేలాగా చూసుకుంటారు. రెడీమేడ్ కొలతల్లో అయితే ఇలాగే వస్తాయండి. చెస్ట్ ఇరవై ఆరు ఉంటే, సారీ అండి, నడుము ఇరవై ఆరు ఉంటే చెస్ట్ ముప్పై రెండు అంటే ఆరు అంగుళాలు పెరుగుద్ది. అలా ప్రతిదీ ఆరు అంగుళాలు పెంచుతారండి. ప్రతి జాకెట్కి ఇరవై ఎనిమిది ఉంటే ముప్పై నాలుగు, ముప్పై ఉంటే ముప్పై ఆరు, ముప్పై రెండు ఉంటే ముప్పై ఎనిమిది, ఇలా ఇలా ఉంటే సైజులు. ఇది నడుముని బట్టి చూసుకుంటాం బ్లౌజ్ తెచ్చుకునేటప్పుడు. లేదంటే కొంతమంది చెస్ట్ని బట్టి తెచ్చుకుంటారు, ఎక్కువ శాతం నడుముని బట్టి చూసుకుంటారండి. ఇలా ఉన్నప్పుడు ఈ ఇరవై ఆరు నడుము ఉన్న వాళ్ళకి చెస్ట్ ముప్పై రెండు పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చేసి పద్నాలుగు, అంటే ఇది కొలత తీసుకునేటప్పుడు ఈ తీసుకున్న దానికి ఎంత పెట్టాలి అనేది నిన్నటి వీడియోలో నేను చెప్పాను కదండి. అలా అంటే మూడు భాగాలు చేసుకోవాలి పెట్టేటప్పుడు కొలతలు. తర్వాత చంక రౌండ్ వచ్చేసి పదిహేను ఉంటుంది, దీన్ని అంతే మూడు భాగాలు చేసుకోవాలి. ఇది వెనక మేడ తొమ్మిదిన్నర నుంచి పది, పదిన్నర వాళ్ళు వాడేదాన్ని బట్టి అలా దింపుకోవచ్చండి. ముందు మేడ కూడా అంతే, ఆరున్నర నుంచి ఎనిమిది ఎనిమిది వరకు ఎవరైనా వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాడుకోవచ్చు. చేయి పొడవు, చేయి పొడవు కూడా తక్కువలో తక్కువ ఐదు పెట్టి అక్కడ నుంచి ఎల్బో వరకు పది వరకు పెట్టుకోవచ్చు. చేయి లూజ్ వచ్చేసి సుమారుగా చెప్తున్నాను ఐదు ఉండొచ్చు, కొంచెం అటు ఇటుగా. చేయి లూజ్ మాత్రం కొలుసుకోవాలి, కొంచెం లావు సన్న ఉన్న వాళ్ళని బట్టి చేయి మారుతూ ఉంటుంది. ఐదు, అదే ఎల్బో అనుకోండి నాలుగున్నర అలా ఉంటుంది.
ఎదుట ఫ్రంట్ డౌన్ ఉంటుంది కదండి, అది కూడా అందరికీ ఒకేలా ఉండదు. రెడీమేడ్గా పెట్టాలంటే పన్నెండున్నర పెట్టేస్తాం, కానీ కరెక్ట్గా చూసుకోవాలంటే పదకొండున్నర నుంచి పన్నెండున్నర దాకా ఉండొచ్చు. అలా హైట్ని బట్టి మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కొలతలన్నీ కూడా హైట్ని బట్టి మారిపోతాయండి. మనం పెట్టేది ఏంటి లూజ్ వర్కే పెడుతున్నాం, హైట్ని బట్టి ఈ ఫ్రంట్ డౌను పెంచుకోవడాలు తగ్గించుకోవడాలు అలా ఉంటాయండి. ఇలా ఉంటాయి. ఇప్పుడు ఇది ఇరవై ఆరు సైజుకి నేను చెప్పాను. తర్వాత ఇరవై ఎనిమిదికి వచ్చేసి చెస్ట్ ముప్పై నాలుగు, షోల్డర్ పద్నాలుగున్నర, చంక రౌండ్ పదిహేనున్నర, వెనక మెడ ఇది కూడా చెప్పాను కదా ఇందాక సేమ్. ఇంకా ముందు మెడ ఎన్ని అంతే, మనం అంటే ఎగ్జాంపుల్కి ఇంత నుంచి ఇంత పెట్టుకోవచ్చు అని చెప్తున్నానండి. ఫ్రంట్ డౌన్ కూడా అంతే. మనకు మెయిన్గా ఇప్పుడు దీనిలో చెప్పాల్సిన కొలతలు ఏంటంటే ఇంతవరకేనండి. ఇవి ముప్పై రెండు, ముప్పై ఎనిమిది, పదిహేనున్నర, పదహారున్నర, పదిన్నర, అంటే వెనక మెడ పదిన్నర కానీ పదకొండు కానీ అలా పెట్టుకోవచ్చండి. ఇలా ఉంటాయి కొలతలు. దీన్ని కరెక్ట్గా ఇప్పుడు మీరు చాలామంది అడుగుతున్నారు ఇలా చెప్పండి అని. అది ఎలా అండి, ఇప్పుడు ఈ కొలతలు వచ్చేసి కరెక్ట్గా బాడీ ఫిట్గా ఉన్న వాళ్ళ వరకు అయితే ఓకే సరిపోతాయి. అలా కాకుండా ఇప్పుడు కొంతమంది థైరాయిడ్ వల్ల లేకపోతే కొన్ని కారణాల వల్ల లావుగా ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి ఈ కొలతలు కరెక్ట్గా ఇదే రకంగా మనం కుడతాము అంటే కుదరదు. వాళ్ళ ఇంటి కొలతలు తీసుకుని వాళ్ళ బాడీని బట్టి వాళ్ళ బాడీ తగ్గట్టుగా మనం కుట్టాలి, అంతేగాని ఈ కొలతల ప్రకారం కుడితే కుదరదండి జాకెట్. ఇది చెప్పాను కదా, కరెక్ట్గా బాడీ ఫిట్గా ఉండి పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళ వరకు ఓకే సరిపోతాయి. కొంచెం ఏదైనా లూజ్లు ఉన్నా అడ్జస్ట్ అవుద్ది, బాగానే ఉంటుంది జాకెట్. అలా కాకుండా బాగా సన్నగా ఉన్న వాళ్ళకి కుదరదు, కొంచెం ఎక్కువ బొద్దుగా ఉన్న వాళ్ళకి కుదరవండి. అందుకని నేను ఎక్కువ ఈ కొలతలు కొలతలతో కట్ చేసే వాటికి కరెక్ట్ కాదని నేను అనుకుంటానండి. మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ముందు ముందు వీడియోలో ఈ కొలతల గురించి అంటే ఇప్పుడు చెప్పాను కదా సేమ్ ఇదే రకంగా డ్రాయింగ్ వేసి కట్ చేసి చూపిస్తాను. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.